ధనవృద్ధి చెందటానికి ప్రతి మానవులకి ధనం కావాల్సిందే. వారు ధనం చేసుకుని అభివృద్ధి చెందటానికి వారి ప్రతి ఒక్కదానికి రూపాయితోనే ప్రతి ఒక్కదానికి విశిష్టత. ప్రతి మానవులకి ధనవృద్ధి చెందటానికి మహా దోహదపడేటటువంటి విశిష్టత ఈ karthikamasam మహాసోమవార విశిష్టత. ఇది సకలక మహావిశిష్టత చెందుకోవడానికి, వృద్ధి చెందటానికి మహాసోమవార శివాలయం విశిష్టత. ఈ శివాలయం ఎందుకు విశిష్టత అంటే మహాజల విశిష్టతలో పెరుగు, స్వచ్ఛమైన ఆవు పెరుగుతో అభిషేకం గావించి మహాశివాలయంలో అభిషేకం చేసిన వారికి ధనవృద్ధి చెందటమే కాక సిరి సంపదలతో తులయాడుతూ ఉన్నతమైన స్థాయి పొందుతూ చక్కని విశిష్టతగా వారికి ఏ లోటు ఏ అవరోధాలు రాకోకుండా, ధనానికి లోటు లేకుండా, వాళ్ళకి ఏ అవరోధాలు ఆటంకాలు లేకుండా ఉన్నతమైన ధనాభివృద్ధి చెందటానికి దోహదపడుతూ ఉంటుంది. సోమవారం చేస్తేనే మంచి విశిష్టతగా మహాభివృద్ధి. అట్లాగే కార్తీక పౌర్ణమి కూడా బాగా దోహదపడుతుంది.